నమస్తే, YM6 news కు స్వాగతం.
ఫిబ్రవరి 7వ తేదీన హైదరాబాద్ నగరంలో జరిగే లక్ష డప్పులు వేల గొంతుకల కార్యక్రమానికి సంబంధించిన గోడ పోస్టర్ను బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ఎంఆర్పీఎస్ నాయకులతో కలిసి ఓల్డ్ బోయినపల్లి డివిజన్ కార్పోరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ముద్దం నరసింహ యాదవ్ మాట్లాడుతూ జనాభా దామాషా ప్రకారం ఎవరి వాటా వారికి కావాలని 30 సంవత్సరాల పోరాటానికి అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పు ఇచ్చారని, ప్రభుత్వాలు సుప్రీంకోర్టు తీర్పును గౌరవించాలని విజ్ఞప్తి చేశారు. ఎంఆర్పీఎస్ 119వ డివిజన్ ఇన్ఛార్జ్ మందా మదికర్ మాదిగ మాట్లాడుతూ మాదిగల గుండె చప్పుడు ప్రపంచానికి వినిపించబోతున్నామని, మాదిగ జాతి అస్తిత్వమైన చరిత్ర సృష్టించబోతుందని, తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ రిజర్వేషన్లు వర్గీకరణ అమలు పంచుకొని ఎవరి వాటా వారు పంచుకుందామని మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు ఫిబ్రవరి 7వ తేదీన లక్షలాది మంది డప్పు సంకనేసుకుని హైదరాబాద్కు రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు మక్కల నరసింహరావు, మేకల హరినాథ్, మట్టి శ్రీను, పోచయ్య రాజుగౌడ్, నవీన్ కుమార్, శ్రీను యాదవ్, ఎంఆర్పీఎస్ 119వ అధ్యక్షుడు బ్యాగరి నరసింహ మాదిగ, ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు గడ్డం నరసింహరావు మాదిగ, బుర్రి యాదగిరి మాదిగ, విష్ణు గిరి, పవన్ తాండ్ర, రంజిత్ కుమార్ మాదిగ, సంత్ పండు, తేజ, గురు రమేష్, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత. జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత. జై మాదిగ.
ఏదైతే మన లక్ష డప్పులు వేల గొంతులు సాంస్కృతిక ప్రదర్శన ఉందో అది విజయవంతం చేయుటకై మరి డివిజన్లోని పెద్దలు, బీసీ సంఘాల నాయకులు కానీ ప్రతి ఒక్క వర్గానికి చెందిన నాయకులు అందరూ వచ్చి ఇలా మద్దతు తెలియజేయడం చాలా సంతోషకరంగా ఉంది. అలాగే ఈరోజు మేము మా డివిజన్లో ప్రతి ఒక్క నాయకులు అందరం కలిసి ఆ యొక్క సభకి విజయవంతం చేయడానికి పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ముఖ్య అతిథులుగా వచ్చేసిన అన్న ముద్దం నరసింహ యాదవ్ కార్పొరేటర్ అన్న గారికి, అలాగే కౌన్సిలర్, ఎక్స్ కౌన్సిలర్ అన్న నర్సింగ్ అన్న గారికి, వచ్చిన పెద్దలందరికీ నా సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, మళ్ళీ మన కూకట్పల్లి, బోయిన్పల్లి డివిజన్ నుండి అందరం కలిసి పెద్ద ఎత్తున ఫిబ్రవరి 7వ తారీఖు సభను విజయవంతం చేయాలని, ప్రతి గడప నుండి సంకన డప్పు వేసుకొని రావాలని చెప్పి ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు రావంగానే మన రేవంత్ రెడ్డి గారు ఏం చేశారంటే, దేశంలోని అన్ని రాష్ట్రాల కంటే ముందు తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ చేసి చూపిస్తా అని చెప్పిండు. మరి ఇంతవరకు చేయడం లేదు. అందులో కమిషన్ల పేరుతో కాలయాపన చేస్తున్నాయన. ఆయన త్వరగా ఎస్సీ వర్గీకరణ చేయాలి. లేదంటే మందకృష్ణ మాదిగ అన్న గారి పిలుపు మేరకు వర్గీకరణ చేస్తేనేమో విజయోత్సవ సభ ర్యాలీగా తీస్తాం, లేదంటేనేమో ప్రభుత్వంపై చావు డప్పు కొడతామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, జై మాదిగ! వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల ఐక్యత! ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల ఐక్యత! జై మాదిగ! హలో మాదిగ!